ఆక్షన్ హౌస్లో అభినవ్కి విజిటింగ్ కార్డిచ్చి బయటకు వెళ్ళిపోయింది అరియానా. ఆమె ఇచ్చిన కార్డ్ని జేబులో పెట్టుకుని అరియానా is my Nanditha అని మనసులో ఆమెను తలుచుకున్నాడు. ఇక నుంచి ఆమెను చిన్నప్పటి పేరుతోనే పిలుద్దామని ఆలోచించాడు. ఈలోగా నెక్లెస్ని ప్యాక్ చేయించిన సాయిరాం దాన్ని అభినవ్కి అందించాడు. దాన్ని పరీక్షగా చూసిన అభినవ్కి బిడ్డర్ చెప్పిన మాట అక్షరాలా నిజమనిపించింది. అపురూపమైన వజ్రాలతో తయారైన ఆ నెక్లెస్ని మెడలో ధరించడానికి కూడా అదృష్టం ఉండాలి. అభినవ్ మొహంలో గర్వాన్ని గమనించిన సాయిరాం, ఈ హారాన్ని మీరేం చేయబోతున్నారు సార్ అని ప్రశ్నించాడు. అతనికి సమాధానం చెప్పకుండా let's go అంటూ బయటికి నడిచాడు అభినవ్. చకచకా ఆక్షన్ హౌస్ నుంచి బయటకొచ్చిన అభినవ్కి ఎదురుగా ఉన్న రెస్టారెంట్ పార్కింగ్ ఏరియాలో ఆగి ఉన్న ఒక కారు కనిపించింది. అది అచ్చం అనన్య కారులాగే ఉండడంతో ఒక్కసారిగా ఆగిపోయాడు. ఏమైంది సార్, ఆగిపోయారెందుకు అని సాయిరాం అనుమానంగా అడుగుతున్నా అతనికి సమాధానం చెప్పకుండా అలాగే నిలబడి కారు వైపు చూస్తూ ఉండిపోయాడు అభినవ్. కొన్ని క్షణాల తర్వాత రెస్టారెంట్ లోపల నుంచి చాందినీతో కలిసి బయటకొస్తూ కనిపించింది అనన్య. వెంటనే తన జేబులో ఉన్న కార్ కీస్ని సాయిరాం చేతికిచ్చి, నేను మీతో రావడం లేదు, ఇంక మీరు వెళ్ళండి అని చెప్పాడు అభినవ్. సార్, ఎనీ ప్రాబ్లం అని అడిగాడు సాయిరాం. అభినవ్ తన చేతిలో ఉన్న నెక్లెస్ని సాయిరాం చేతిలో పెట్టి, ఈ నెక్లెస్ని కార్ డాష్బోర్డులో పెట్టి అక్రమ్ ఇంట్లో పార్క్ చేయండి, నేను రేపు అక్రమ్ ఇంటికొచ్చి తీసుకుంటాను అని చెప్పాడు. దాంతో సరే అని తల ఊపిన సాయిరాం అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత సింపుల్గా రెండు చేతులు వెనక్కి పెట్టుకుని కూల్గా అనన్య వైపు నడిచాడు అభినవ్. అనన్యకు ఏదో చెప్తూ నడుస్తున్న చాందిని మొహం అభినవ్ని చూడగానే వెలిగిపోయింది. ఆ రోజు అభినవ్ ఆమెను సేవ్ చేసిన విషయం ఆమె ఎప్పటికీ మర్చిపోదు. బయటకు చెప్పకపోయినా చూపించకపోయినా ఆమెకు మాత్రం అభినవ్ మీద ఎనలేని అభిమానం మొదలైంది. అందుకే అభినవ్ని చూడగానే సంతోషంతో హే అభినవ్ అని హుషారుగా అరిచింది. అభినవ్ ఇక్కడెందుకుంటాడు అంటూ తలపైకెత్తి చూసిన అనన్య అతన్ని చూసి ఉన్నపళంగా డల్లైపోయింది. కాని అభినవ్ మాత్రం అనన్య వైపు ఇష్టంగా చూశాడు. ఆమె డ్రెస్సు చాలా స్టైలిష్గా ఉంది. సూర్యుడి వెలుగుతో పోటీ పడుతున్నట్టుగా ఆమె మెరుస్తోంది. చాందిని వైపు అస్సలు చూడకుండా, హాయ్ అనన్య, వాట్సాప్, ఇక్కడేం చేస్తున్నావు అని హుషారుగా అడిగాడు అభినవ్. రెస్టారెంట్కి ఎందుకు వస్తారో తెలీదా? తినడానికి అని విసురుగా ఆన్సర్ చేసింది అనన్య. Thank God Ananya, ఇంటికి వెళ్ళడం ఎలా అని ఆలోచిస్తూ నిల్చున్నాను, ఈలోగా నువ్వు కనిపించావు అని రిలాక్సింగ్గా ఊపిరి వదులుతూ అన్నాడు అభినవ్. నువ్విక్కడేం చేస్తున్నావు? అయినా అదంతా నాకు అనవసరం, నా కార్ టచ్ చేస్తే మర్యాదగా ఉండదు, ముందే చెప్తున్నా అని వార్నింగ్ ఇచ్చింది అనన్య. అభినవ్తో అనన్య ఎందుకలా మాట్లాడుతుందో చాందినికి అర్థం కాలేదు. కార్ డోర్ ఓపెన్ చేసి లోపల కూర్చొని వెంటనే డోర్ క్లోజ్ చేస్తున్న అనన్యను అడ్డుకున్న చాందిని, ఏం చేస్తున్నావు అనన్య? అతను నీ భర్త అని కొంచెం కటుగానే అంది. నో, అతనికి నాకు ఏ సంబంధం లేదు అని ఆన్సర్ చేసిన అనన్య, నువ్వొస్తావా లేదా అని చాందినీని కోపంగా అడిగింది. చాందిని చాలా మొండిది. అందుకే అనన్యకు ఎదురు తిరగాలని డిసైడ్ అయింది. ఒక అడుగు వెనక్కి వేసి, ఉహుం, అభినవ్ని మనతో తీసుకుని వెళ్ళకపోతే నేను నీతో రాను అని సమాధానం చెప్పింది. అనన్య దవడ గట్టిగా బిగించి, ఓవర్ యాక్షన్ చెయ్యకు, అతనేం చిన్నపిల్లాడు కాదు తప్పిపోవడానికి. అతనికి వెహికల్ లేకపోతే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో అయినా వస్తాడు, రాగలడు అని కోపంగా అరిచింది. మనం ఉన్నా కూడా అలా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో ఒంటరిగా రావాల్సిన కర్మ అతనికేంటి? మర్యాదగా తీసుకెళ్తావా లేదా నన్ను కూడా తనతో కలిసి రమ్మంటావా అని రెట్టించింది చాందిని. తన కోసం క్లోజ్ ఫ్రెండ్స్ ఇద్దరూ ఆర్గ్యూ చేసుకోవడం అభినవ్కి భలే ఉత్సాహంగా ఉంది. తనకి సపోర్ట్ ఇస్తున్న చాందిని వైపు ఇష్టంగా చూస్తున్నాడు. అభినవ్ మీద అనన్య ఇప్పటిదాకా ఇష్టం చూపించలేదు. కానీ అతను చాందినీని అభిమానంగా చూడ్డం ఆమెకు నచ్చలేదు. పైగా వాళ్ళిద్దరూ కలిసి వస్తారు అనే ఊహ ఆమె భరించలేకపోయింది. కోపంతో పళ్ళు కొరుకుతూ, సరే కారెక్కి చావండి అంటూ పర్మిషన్ ఇచ్చింది. అభినవ్ సంతోషంగా కారులో కూర్చుని, thank you so much Ananya, నా దగ్గర అమౌంట్ ఎక్కువ లేదు, ఇంటికి ఎలా వెళ్ళాలా అని ఆలోచిస్తుంటే నువ్వు కనిపించావు, ఉన్న ఐదు వందలు కూడా అయిపోతాయనుకున్నాను అని కొంచెం వినయంగా అన్నాడు. ఐదు వందలే ఉన్నాయని సిగ్గు లేకుండా ఎలా చెప్తున్నాడు చూడు, ఇలాంటి వాడికి నేను వైఫ్ అవ్వడం ఏంటో నాకు కర్మ కాకపోతే అని మనసులో తిట్టుకుంది అనన్య. కాని చాందిని మాత్రం అనన్య వైపు చూసి నవ్వుతూ, చూడవే పాపం ఎంత నిజాయితీగా మాట్లాడుతున్నాడో, ఈ జనరేషన్లో ఇంత ఆనెస్ట్గా ఉండేవాళ్లు చాలా తక్కువ అని పొగిడింది. అతను చెప్పే సోది, అందుకు నువ్వు చేస్తున్న భజన, నాకు రెండూ నచ్చట్లేదు, అందుకే ఆపేయండి అని చెప్పి ఫేస్ అసహ్యంగా పెట్టింది. ఆ తర్వాత టక్కుని ఏదో గుర్తుకొచ్చి, అవును ఈయనగారి కారేమైందో అడగవే చాందిని అని చెప్పింది. అభినవ్ ఏమాత్రం తడుముకోకుండా సర్వీసింగ్ ఇచ్చాను అని చెప్పాడు. జేబులో ఐదు వందల రూపాయల కంటే ఎక్కువ లేదు, కారు మాత్రం మెయింటైన్ చేస్తున్నాడు, ఏంటో ఈ మనిషి అని అనుకుంది అనన్య. అభినవ్ వేసుకున్న సూట్ని గమనించిన చాందిని మెల్లిగా, ఇది ఏకే బ్రాండ్ సూట్ కదా, నీకెక్కడిది అని ఆశ్చర్యంగా అడిగింది. అభినవ్ ఆన్సర్ చేసేలోపు అనన్య అతని డ్రెస్ వైపు చూసి, నీకు వెడ్డింగ్ డేకి నేనిచ్చిన సూట్ కాదా ఇది? అయినా ఏకే బ్రాండ్ అంటే చాలా కాస్ట్లీ కదా, అంత డబ్బెక్కడిది అని అనుమానంగా అడిగింది. అప్పటికే ఒక అబద్ధం రెడీ చేసుకున్న అభినవ్, అక్రమ్ సార్ హెల్ప్తో ఈ సూట్ తీసుకున్నాను అని కూల్గా చెప్పాడు. ఛా, జాబ్ జాయిన్ అవగానే అడ్వాన్స్గా పేమెంట్ ఇచ్చేసి ఇంత మంచి సూట్ కొనుక్కోవడానికి కూడా ఆయన హెల్ప్ చేశారా? పాత డ్రైవర్ కొడుకని బాగా జాలి చూపిస్తున్నాడేమో అని భుజాలు ఎగరేసి మరీ అడిగింది అనన్య. అది కూడా ఒక రీజనేమో కానీ బేసిక్గా నా వర్కింగ్ స్టైలు అక్రమ్ సార్కి బాగా నచ్చింది. ఆ చనువుతో నేను కొంచెం అడ్వాన్స్ ఇస్తారా అని అడిగాను. ఆయన మంచి మూడ్లో ఉన్నారనుకుంటా, అందుకే వెంటనే యాక్సెప్ట్ చేసి మనీ ఇచ్చారు అని చెప్పాడు అభినవ్. ఆయన ఇచ్చిన అడ్వాన్స్తో సూట్ కొన్నావా, లేకపోతే సూట్ కొనుక్కోవడం కోసమే అడ్వాన్స్ తీసుకున్నావా అని ఆశ్చర్యపోతూ అడిగింది అనన్య.
నిజం చెప్పాలంటే సూట్ కోసమే తీసుకున్నాను. అప్పుడప్పుడు నీతో పార్టీకి ఫంక్షన్కి అటెండ్ అవ్వాలి కదా, నీ రేంజ్కి నేను రీచ్ అవ్వాలంటే కొంచెం మంచి బట్టలు ఉండాలి కదా, ప్రతిసారీ నీ మీద ఆధారపడడం కూడా కరెక్ట్ కాదు కదా అని ఆమెను ఇంప్రెస్ చేయడానికి ముద్దుగా చెప్పాడు అభినవ్. అతని మాటల్ని అనన్య పెద్దగా పట్టించుకోలేదు. కానీ చాందిని మాత్రం అతని వైపు చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తూ, అసలు నువ్వు సూటు వేసుకుంటేనే ఇంత హాట్గా హ్యాండ్సమ్గా ఉన్నావంటే ఇంకా ట్రెండీ డ్రెస్సెస్లో వస్తే అద్దిరిపోతావు అని కామెంట్ చేసింది. అనన్య వినాలనే ఉద్దేశంతో హాట్ అనే పదం నొక్కి మరీ చెప్పింది చాందిని. డ్రైవింగ్ మీద కాన్సంట్రేట్ చేస్తున్న అనన్యకు ఆమె మాటలు చురుక్కుమని తగిలాయి. అభినవ్ లాంటి పూర్ ఫెలో చాందినికి హ్యాండ్సమ్గా కనిపించడం అనన్యకు ఆశ్చర్యంగా అనిపించింది. అలా ఆలోచనల్లో ఉన్న అనన్య ఫోకస్ డ్రైవింగ్ మీద నుంచి తప్పింది. హే అనన్య, ముందు చూడు అని చాందిని గట్టిగా అరిచేసరికి ఉలిక్కిపడింది అనన్య. కారు పూర్తిగా ఆపోజిట్ లేన్లోకి ఎంటర్ అయిపోవడంతో అనన్యకి కంగారులో ఏం చేయాలో అర్థం కాలేదు. సరిగ్గా అప్పుడే ఎదురుగా మరొక కారు జెట్ స్పీడ్లో దూసుకురావడం గమనించి కంగారుగా బ్రేక్ కొట్టి బలంగా స్టీరింగ్ తిప్పుతూ యాక్సిడెంట్ అవ్వకుండా జాగ్రత్త పడింది. ఎదురుగా వచ్చిన కారు జిగ్జాగ్గా ముందుకు వెళ్లి రోడ్డుకు అడ్డంగా ఆగిపోయింది. అమ్మో, జస్ట్ మిస్సు, లేదంటే ఇవాళ బకెట్ తన్నేసేవాళ్లం అని చాందిని గుండె మీద చెయ్యేసుకుంది. అనన్య కూడా గట్టిగా ఊపిరి బయటకు వదిలి కార్ స్టార్ట్ చేయబోతూ ఉండగా ఇందాక ముందుకెళ్లి ఆగిన కారు నుంచి కొందరు దిగి అనన్య కారుకి అడ్డంగా వచ్చి నిల్చున్నారు. వాళ్లు చూడ్డానికి రౌడీల్లా కనిపిస్తున్నారు. ఒకడు మాత్రం వాళ్ళకి లీడర్లా ముందు నిలబడి చేతులు కట్టుకుని గొడవకొచ్చినట్టు ఎక్స్ప్రెషన్ ఇస్తున్నాడు. విండో గ్లాస్ డౌన్ చేసి తల బయటకు పెట్టిన అనన్య వాళ్ళకి సారీ చెప్పింది. ఆ వచ్చిన వాళ్ళని జాగ్రత్తగా గమనించిన చాందిని కంగారుగా, కేర్ఫుల్ అనన్య, అనవసరంగా మనం వాళ్ళని యాక్సిడెంట్ చేయబోయాం, వాళ్ళంతా ఇక్బాల్ మనుషులు, ముందున్నవాడు ఇషాంత్, వెరీ డేంజరస్ అని భయపడుతూ చెప్పింది. చాందిని వైపు చిరాగ్గా చూసిన అనన్య, వాళ్ళెవరైతే నాకేంటి, అయినా యాక్సిడెంట్ అంటావేంటి, ఎవరికేం కాలేదు కదా అని చెప్పింది. చాందినీకి ఇక్బాల్ మనుషుల గురించి ఎలా తెలుసు అని సడన్గా అభినవ్కి డౌట్ వచ్చింది. సిటీలో ఇక్బాల్ చాలా ఫేమస్ కాబట్టి అతని గురించి తెలియడంలో ఆశ్చర్యం లేదు. కానీ పర్టిక్యులర్గా అతను ఇషాంత్ అని ఆమెకెలా తెలుసు అని ఆలోచిస్తున్నాడు. కానీ ఈలోపే కారు దిగిన అనన్య, ఎక్స్క్యూజ్ మీ, ఎందుకు కారుకు అడ్డంగా ఉన్నారు అని చిరాగ్గా అడిగింది. ఆమె వెనకాలే చాందిని, అభినవ్ కూడా బయటకొచ్చి నిలబడ్డారు. వాళ్లు గొడవ చేయడానికి వచ్చినట్టే అనిపిస్తుంది. వాళ్ళేదైనా ఓవర్ చేస్తే అభినవ్ వాళ్ళని ఈజీగా చిత్తకొట్టేయగలడు. కానీ అనన్య చాందినీల ముందు అనవసరంగా గొడవెందుకని మౌనంగా ఉన్నాడు. ఎవరేం మాట్లాడకపోతే ఎలా, ఎందుకు మమ్మల్ని అడ్డుకుంటున్నారో చెప్పండి అంటూ యాక్సిడెంట్ టాపిక్ తీయకుండా క్యాజువల్గా అడిగింది చాందిని. ప్రిన్స్ చనిపోయాడు, అతని చావుకి ప్రతీకారం తీర్చుకోవడానికి వెళ్తుంటే మీరే మా దారికి అడ్డొచ్చారు అని కసిగా అన్నాడు ఇషాంత్. అతని మాటలకి చాందిని ఉలిక్కిపడింది. ప్రిన్స్ చనిపోయాడా? అయితే మమ్మల్ని ఏం చేయమంటావు? మేమేమీ మీకు కావాలని అడ్డు రాలేదు కదండి, అయినా మీ ఎవరికేం కాలేదు కదా, మమ్మల్ని వదిలేయండి అని అతన్ని రిక్వెస్ట్ చేసింది.
ప్రిన్స్ చావుకి మొత్తం సిటీ అల్లకల్లోలం అయిపోతుంటే ఏం చేయమంటావని అడుగుతావా? చంపినవాడిక్కడే ఉన్నాడు, ప్రతీకారం తీర్చుకోకుండా ఎలా వదిలేస్తాను అని కసిగా అంటూ అభినవ్ వైపు చూశాడు ఇషాంత్. అభినవ్ మీద అతనికి డౌటుంది అన్నట్టుంది ఆ చూపు. ఆ చూపుకి అభినవ్ కూడా కొంచెం తడబడ్డాడు. కాని అనన్యకు వాళ్ళు ఎవరి గురించి మాట్లాడుతున్నారో అర్థం కాలేదు. ఇషాంత్ వైపు విసిగ్గా చూస్తూ, చూడు మిస్టర్, నువ్వు ఎవరో నాకు తెలీదు, ఆ ప్రిన్స్ ఎవరో అస్సలు తెలీదు, నేను అర్జెంటుగా ఇంటికెళ్ళాలి, ప్లీజ్ అడ్డు తప్పుకోండి అని గట్టిగా చెప్పి కారెక్కడానికి బయలుదేరింది అనన్య. ఇక్కడెంత సీరియస్గా మాట్లాడుతుంటే వెళ్ళిపోతున్నావా? నీకిలా కాదు, రాయ్ ఈ పిల్లని తీసుకెళ్ళి మన బండిలో పడేయండిరా అని తన వాళ్లకి చెప్పాడు ఇషాంత్. వాళ్ళు అనన్య వైపు అడుగులు వేస్తూ ఉండగా షార్ప్గా రియాక్ట్ అయిన అభినవ్ అనన్యకు అడ్డుగా నిలబడి, ఆమెను టచ్ చేస్తే ఒక్కడు కూడా వెనక్కి తిరిగి వెళ్ళడు అని వార్నింగ్ ఇచ్చాడు. అతని మాటలకి ఇషాంత్ గట్టిగా నవ్వి, <laughs> ఇదొక హీరోయిను, వీడొక హీరో, వచ్చాడు రోయ్ కాపాడ్డానికి, అనవసరంగా మాకు అడ్డొచ్చి నీ లైఫ్ డేంజర్లో పడేసుకోకు అని వార్నింగ్ ఇచ్చాడు. ఒక రౌడీ అనన్యను పట్టుకోవడానికి చేయి చాపగానే ఆ చేతిని గాల్లోనే పట్టుకుని వెనక్కి విరిచాడు అభినవ్. కెవ్వుమని కేకబెట్టి గిలగిలా కొట్టుకుంటున్నాడు ఆ రౌడీ. అతన్ని విసురుగా ముందుకులాగి మరోవైపు నుంచి తన మీదకొచ్చిన రౌడీ కడుపులో బలంగా తన్ని ఇద్దర్నీ వెనక్కి తోసేశాడు. ఆ తర్వాత మరో ఇద్దరినీ ఛాతీ మీద బలమైన పంచులతో పడగొట్టాడు. అభినవ్ వన్ మ్యాన్ షో చేయడం చూసిన మరొక రౌడీ ఆవేశంతో అభినవ్ గుండెల మీద తన్నడానికి గాల్లోకి ఎగిరాడు. ఆ కిక్కు తప్పించుకొని అతని మెడమీద బలంగా కొట్టి నేలమీదకి విసిరాడు. ఇషాంత్కి వణుకు మొదలైంది. భయంతో బిగుసుకుపోయిన మిగిలిన రౌడీల్ని ముందుకు తోస్తూ, చూస్తారేంట్రా, వాడి బొక్కలు విరగొట్టండి అని గట్టిగా అరిచాడు. కింద పడిపోయిన రౌడీల్ని చూస్తూ, వీళ్ళని మోసుకెళ్ళడానికి ఒక ఇద్దరు మనుషుల్ని బ్యాకప్ పెట్టుకోమ్మా అని వెటకారంగా అన్నాడు అభినవ్. ఇషాంత్ ఏదో అనబోతూ ఉండగా సడన్గా పోలీస్ సైరన్ వినబడింది. పెట్రోలింగ్ వ్యాన్ వస్తున్నట్టు అర్థం చేసుకున్న ఇషాంత్ కంగారు పడుతూ, షిట్, పోలీసులకు దొరకకుండా పారిపోండి అని అరుస్తూ పరిగెత్తుకుంటూ వెళ్లి కార్ స్టార్ట్ చేశాడు. కింద పడిన రౌడీలు కూడా అతి కష్టం మీద లేచి పరుగులు పెట్టారు. అభినవ్ క్విక్గా ముందుకు దూకి ఒకణ్ణి పట్టుకోవడానికి ట్రై చేశాడు. అయినా కాని వాడు అభినవ్ని బలంగా తోసేసి పారిపోయాడు. వాడు తోసిన ఫోర్సుకి అనన్య కారు మీద పడ్డాడు అభినవ్. దాంతో తలకి గట్టిగా దెబ్బ తగిలింది. అబ్బా అంటూ కూర్చున్నాడు అభినవ్. ఇషాంత్ కారు సర్రమంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సరిగ్గా ఆ మూమెంట్లోనే పోలీస్ వెహికల్ అక్కడికొచ్చి ఆగింది. ఒక కానిస్టేబుల్ బయటికి దిగి అభినవ్ వైపు డౌట్గా చూస్తూ, ఏయ్, ఇంత రాత్రిపూట ఇక్కడేం చేస్తున్నారు అని అడిగాడు. అభినవ్ గబుక్కున లేచి నిల్చొని, సడన్గా కార్ ట్రబుల్ ఇచ్చింది సార్, రిపేర్ చేస్తున్నాను అని కానిస్టేబుల్కి సమాధానం చెప్పి చుట్టూ చూశాడు. అతనికి అనన్య కనిపించకపోవడంతో చాందిని వైపు కంగారుగా చూస్తూ, అనన్య ఎక్కడుంది అని అడిగాడు.
బాగా భయపడినట్టుంది. ఈ యాంగ్జైటీతో కళ్ళు తిరుగుతున్నాయంటే కారులో కూర్చోబెట్టా. అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అంటూ డ్రైవింగ్ సీటు వైపుకు వెళ్ళింది. నువ్వాగు అంటూ ఆమెను అడ్డుకున్న అభినవ్, నేను ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్తాను, పోలీసులకు విషయం చెప్పి నువ్వు వాళ్లతో ఇంటికి వెళ్ళు అంటూ ఆమెకి కానీ పోలీసులకు కానీ అతన్ని ఆపే అవకాశం ఇవ్వకుండా కార్ రివర్స్ చేసి హాస్పిటల్ వైపు దూసుకొని వెళ్ళాడు. బాగా లో బీపీ అయినందువలనో లేదా వేరే ఏదైనా రీజన్ వలనో అనన్య స్పృహ తప్పింది. మరోవైపు పోలీసులకి గొడవ గురించి పెద్దగా ఏమీ చెప్పకుండా బేసిక్ డీటెయిల్స్ ఇచ్చి అక్కడ్నుంచి వెళ్ళిపోయింది చాందిని. హాస్పిటల్కి రీచ్ అవుతూనే రాజీవ్కి షర్మిలాకి కాల్ చేసి అనన్య పరిస్థితి చెప్పాడు అభినవ్. తనను రౌడీల నుంచి కాపాడినందుకు అభినవ్ని అనన్య ఇష్టపడుతుందా? అతని బ్యాక్గ్రౌండ్ గురించి ఆమెకు తెలిసే అవకాశం ఉందా? ప్రిన్స్, ఇషాంత్ గురించి చాందినీకి ఎలా తెలుసు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.